Hi friends, welcome back to our channel. Tata Nano అప్పట్లో ఒక సంచలనం సృష్టించింది. మిడిల్ క్లాస్ వాళ్ళు బైక్ మీద ప్రయాసలు పడుతూ వెళ్తుండడం చూసి చలించిపోయిన రతన్ Tata లక్ష రూపాయలకే నానో కారును తీసుకువచ్చి ఒక విప్లవం సృష్టించారు. అయితే కొన్ని రోజుల తర్వాత కొన్ని కారణాల వల్ల నానో కారు ఉత్పత్తి ఆగిపోయింది. దీంతో చాలామంది మిడిల్ క్లాస్ వారు తమ కలల కారు ఇక రాదని తెలిసి బాధపడ్డారు. మళ్ళీ ఇన్నాళ్లకు Tata నానో ఈవీ పేరుతో వస్తుందని తెలిసి చాలామంది అభిమానులు ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో నానో కారుకి సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నాయి. రెండు లక్షల బడ్జెట్లో రెండు వందల కిలోమీటర్ల రేంజ్తో కారును లాంచ్ చేయబోతున్నారని చాలామంది వీడియోలు చేస్తున్నారు, కథనాలు రాస్తున్నారు. అయితే నిజంగానే Tata నానో కారు రెండు లక్షల రూపాయలకే వస్తుందా? రెండు వందల కిలోమీటర్ల రేంజ్తో వస్తుందా? అసలు ఈ ధరకు ఈ రేంజ్తో రావడం సాధ్యమేనా అనేది ఇప్పుడు చూద్దాం. మామూలుగా డెబ్బై కిలోమీటర్ల రేంజ్తో అరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్తో వెళ్ళే ఎలక్ట్రిక్ టూ వీలర్ కొనాలంటే కనీసం లక్ష రూపాయలు అవుతుంది. ఈ రేంజ్ టాప్ స్పీడ్ కలిగిన వెహికల్లో బ్యాటరీ రెండు కిలోవాట్ కెపాసిటీ ఉంటుంది. రెండు కిలోవాట్ అంటే కనీసం ముప్పై వేలు ఉంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్ బాడీకి ఇతర భాగాలకు అన్నిటికీ కలిపి నలభై వేలు అవుతుంది. మొత్తం మీద డెబ్బై కిలోమీటర్ల రేంజ్, అరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్తో ప్రయాణించే ఎలక్ట్రిక్ స్కూటర్ ధరే లక్ష రూపాయలుగా ఉంది. Ola S one X scooter చూసుకుంటే నాలుగు కిలోవాట్ బ్యాటరీతో వస్తుంది. నూట తొంభై మూడు కిలోమీటర్లు సర్టిఫైడ్ రేంజ్తో వస్తుంది. ఇది రియల్ రేంజ్ కాదు. దీని ఎక్స్ షోరూమ్ ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంది. ఇన్సూరెన్స్, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కలుపుకుంటే లక్ష పదమూడు వేల రూపాయలు అవుతుంది. ఇదే బ్యాటరీ మోటార్ కెపాసిటీతో కారు రావడం అనేది కుదరదు. కాబట్టి బ్యాటరీ మోటార్ కెపాసిటీ పెంచాల్సి ఉంటుంది. పది కిలోవాట్ సామర్థ్యం ఉన్న మోటార్ బ్యాటరీని ఫిక్స్ చేస్తే రెండు వందల కిలోమీటర్ల రేంజ్ అనేది వస్తుంది. అప్పుడు బ్యాటరీకి కిలోవాట్ పదిహేను వేలు అనుకుంటే లక్ష యాభై వేలు అవుతుంది. ఇక మోటార్కి ఎలా కాదన్నా కంట్రోలర్తో కలిపి లక్ష రూపాయలు అవుతుంది. Tata కంపెనీ వీటిని సొంతంగా చేసుకున్నా గానీ ఎంత కాదన్నా రెండు లక్షల రూపాయలు అవుతుంది. కేవలం మోటార్ బ్యాటరీకే రెండు లక్షలు అయినప్పుడు ఇక లోపల ఇంటీరియర్కి, బాడీకి, ఇతర భాగాలకు ఎంత అవుతుందో చూసుకోండి. అందులోనూ Tata Motors company car body విషయంలో ఎక్కడా రాజీ పడదు. స్ట్రాంగ్ మెటీరియల్ను వాడుతుంది. కాబట్టి చీప్ రేటు బాడీతో అయితే కారును లాంచ్ చేయదు. రెండు వందల కిలోమీటర్ల రేంజ్ ఉన్న ఎలక్ట్రిక్ కారుని నానో తీసుకురావాలంటే బ్యాటరీతో ఎంత కాదన్నా నాలుగు లక్షలు అవుతుంది. రెండు లక్షల లోపు అనేది అసాధ్యం. ఒకవేళ Tata కంపెనీ కనుక బ్యాటరీ లేకుండా రెంట్ బేస్డ్ లాంచ్ చేస్తే కనుక రెండు లక్షలకు అందుబాటులో ఉండే ఛాన్స్ ఉంది. అయితే దీనిపై Tata మోటార్స్ కంపెనీ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. రెండు వందల కిలోమీటర్ల రేంజ్తో ఎలక్ట్రిక్ కారుని తీసుకొస్తున్నట్టు కానీ ఎక్కడా నిర్ధారించలేదు. నానో ఎలక్ట్రిక్ కారుని అయితే తీసుకొస్తుంది, కానీ స్పెసిఫికేషన్స్ మాత్రం బయట పెట్టలేదు.